దేవుని స్తోత్రం. ప్రభు నామానికి స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్, హల్లెలూయా. దేవునికి వందనాలు చెల్లునుగాక. దీనులు, దరిద్రులు, పేదలు, అనాథలు, అమాయకులంటేనే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన గొప్ప గొప్ప వారి కొరకు రాలేదండి. దేవుడు ఎవరైతే భయంకరమైన స్థితిలో ఉన్నారో, దీన స్థితిలో ఉన్నారో, పనికిరాని స్థితిలో ఉన్నారో అటువంటి వారి కొరకే వచ్చి ఉన్నాడు దేవుడు. దీన స్థితిలో ఉన్న వారిని ఉన్నత స్థలములలో నుంచునట్ట. దేవునికి స్తోత్రం. చాలామంది వారు లేని స్థితిలో ఉన్నారు. వీరు ఏమీ లేనివారు, వారు ఎక్కడ పనికిరాని వారు, వీళ్ళు పాపాత్ములు, వారు దుర్మార్గులు, ఇక్కడ ఇది ఎందుకు కూడా అక్కరకరాని వారు, వారికి ఏమీ లేదు, చాలా తక్కువలో ఉన్నవారని ఎంతోమంది హేళన చేస్తూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, నేను దీనుల కొరకే వచ్చి ఉన్నాను, పాపుల కొరకే వచ్చి ఉన్నాను, భయంకరమైన హీన స్థితిలో ఉన్న వారి కొరకే వచ్చి ఉన్నానని ప్రభు అంటున్నాడు. నీ స్థితి ఎలాగున్నదో ఈరోజు నాకు తెలీదు సహోదరి సహోదరుడా. ఈరోజు ప్రభు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దీనులను ఉన్నత స్థితిలో ఉంచడానికి, దుఃఖపడున్న వారికి క్షేమమును లేవనెత్తడానికి నేను వచ్చినాను అంటున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావని ఏడుస్తూ ఉన్నావో, ఏ బంధకాల్లో ఉన్నావని ఏడుస్తూ ఉన్నావేమో బ్రదర్, నీతో దేవుడు అంటున్నాడు, సహోదరుడా నువ్వేం భయపడకు. దేవా, నా పరిస్థితి బాగుపడదా? ఎప్పుడు నా స్థితి ఏమీ లేని స్థితినే ఉంటుందా ప్రభువా? నేను అందరి ముందు తక్కువగా ఉండాలా తండ్రి? నాకు ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, చదువు లేదు, ఒక ఆస్తి లేదు, ధనము లేదు, సమృద్ధి లేదు, ఆశీర్వాదము లేదు కదా ప్రభువా. నేను ఇంతేనా ప్రభువా? నిన్ను నమ్మిన బిడ్డలం ఎప్పుడు కూడా మేము తక్కువగా ఉండకూడదు కదా ప్రభువా అని నువ్వు అనుకుంటున్నావు ఈరోజు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా సిగ్గుపరచనిచ్చే దేవుడు కాదు. ఆయన నమ్మిన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయనే బాధించే దేవుడు కాదు. దేవుడు అంటున్నాడు, అందుకే నువ్వు దీన స్థితిలో ఉన్నావా, అయితే పర్వాలేదు, నిన్ను ఒక ఉన్నత స్థలములలో ఉంచబోతున్నాను అంటున్నాడు. దుఃఖపడుతున్నావా, అయితే నీకు క్షేమముగా నిన్ను పైకి లేవనెత్తబోతున్నాను అంటున్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటాయి, మనుషులు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ధనమున్నంత వరకు ఎంతోమంది అందరూ మన దగ్గర ఉంటారు. మన దగ్గర ఏమీ లేకుండా మన స్థితి భయంకరంగా మారిపోయినప్పుడు అందరూ మనని విడిచిపెట్టి వెళ్ళిపోతారు సహోదరి సహోదరుడా. అందుకే ప్రభు అంటున్నాడు, మనం ఏ స్థితిలో ఉన్నా మనని మననిగా ప్రేమించేది యేసయ్య ఒక్కడే. ఆయన అంటున్నాడు, దీనుల కొరకు, దరిద్రుల కొరకు, పెంట కుప్పల మీద ఉన్న వారి కొరకు, పాపాత్ముల కొరకు, దుర్మార్గుల కొరకే నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. దీనులలో ఉన్నత స్థితిలో చేయగల శక్తి దేవునికి ఉన్నది. ఏమో ఈరోజు నీ పరిస్థితి భయంకరంగా ఉందేమో, ఒక దినమున ఈ రాత్రికి రాత్రే నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా లేపుతాడు. ఒక్క దర్శనం సరిపోయింది. రాజుకు ఒక కల యోసేపు జీవితాన్ని మార్చేసింది. ఒక రాత్రి సరిపోయింది. ఒక రాత్రే, ఒక రాత్రి కాలంలో వచ్చిన ఒక దర్శనం ద్వారానే నెక్స్ట్ డే ఉదయాన్నే యోసేపుని మంత్రిగా మార్చివేసింది. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నా స్థితి ఏం బాగోలేదు కదా ప్రభా, నాకేమీ లేదు కదయ్యా, నేను ఎలా ముందుకు వెళ్ళాలయ్యా, నీ బిడ్డల వివాహము చేద్దామన్నా నీ దగ్గర ధనము లేదు, ఉద్యోగం చేద్దామన్నా చదువుకుందామన్నా ధనము లేదు, ఉద్యోగం చేద్దామన్నా నీ దగ్గర చదువు లేదు, ఏ స్థితిగా ఉన్నావేమో, నా పరిస్థితి భయంకరంగా ఉంది, నన్ను ఎవ్వరూ పట్టించుకోరు. చాలామంది తక్కువగా ఉండి ధనము లేకుండా పేదరికంలో ఉన్న వారిని ఎవ్వరూ చూడరండి. అయితే దేవుడు అంటున్నాడు, ఆ దీనులు నాకు కావాలి. దీనత్వములో హృదయం అంతా కూడా భారముగా దేవుని వైపు చూస్తూ ఉన్న ఆ హృదయం, ఆ దీనత్వము దేవుడికి కావాలి. నీ పరిస్థితి బాగలేకపోయింది చూడు, ఆ దీనత్వం దేవుడు చూస్తున్నాడు. ఒక ఉన్నత స్థితిలో ప్రభు మనందరినీ నిలబెట్టబోతున్నాడు. ఈరోజు దేనికి బాధపడుతూ వేదన పడుతూ కూర్చున్నావేమో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. సహోదరుడా, సహోదరి, ఉన్నత స్థలములలో నుంచబోతున్నాను, దుఃఖపడు వారికి క్షేమం ఇవ్వబోతున్నాను. నీ హృదయ బాధ, వేదన, రోదన చూస్తున్నాడు. నీ విరిగిన మనసు దేవునికి నైవేద్యములు, బలులర్పణలట. దేవునికి స్తోత్రం. విరిగిన హృదయం అంటే దేవుడికి ఎంతో ఇష్టం. అలక్ష్యము చేయడట ఆయన. ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడు. నీలో ఉన్న దీనత్వము, నువ్వు నీలో ఉన్న భారమైన మనసు, నీలో ఉన్న భయంకరమైన వేదన కలిగిన హృదయాన్ని ప్రభు చూస్తున్నాడు. నీ పరిస్థితి దేవునికి తెలుసమ్మా, నీ పరిస్థితి దేవునికి తెలుసు బ్రదర్. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నిన్ను ఉన్నత స్థితిలో లేవనెత్తబోతున్నాను అంటున్నాడు. దీనులే కావాలి దేవుడికి, దుఃఖపడువారే కావాలి, వేదన చెందుతున్న వారే కావాలి ప్రభుకి. మంచిగా ఉండి అన్నీ ఉండి అన్ని గొప్ప స్థితిలో ఉన్న గొప్ప గొప్ప వారి కొరకు మనుషులు పరిగెత్తుతారు. కానీ ఎక్కడ దీనత్వములో ఉండి, ఎక్కడ పేదరికం అనుభవిస్తూ, ఎక్కడ ఏమీ లేకుండా, తినడానికి కూడా ఏమీ లేకుండా అందరి చేత తృణీకరించబడి, వ్యర్థమైన వారు వ్యర్థమైన దానవాన్ని తృణీకరించబడి, నెట్టివేయబడి, హేళన చేయబడిన వారే ప్రభుకి అవసరం. ఈరోజు నువ్వు కావాలంటున్నాడు ప్రభు. ఈరోజు దీన స్థితిలో ఉన్న నిన్ను, హృదయమంతా వేదనతో ఉన్న నిన్ను సహోదరి సహోదరుడా, ప్రభు ఒక ఉన్నత స్థితిలో లేపుతానంటున్నాడు. ఆయన ఉన్నత స్థలముల్లో నిన్ను నడిపించి నీ దుఃఖానికి క్షేమమును, నీ దుఃఖానికి ఆనందమును, దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచి నిన్ను ఒక మంచి ఎత్తైన కోటగా లేవనెత్తు నిన్ను ఆశీర్వదించి విస్తరింప చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడ నీ స్తోత్రములయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నువ్వు తప్ప మాకు ఎవ్వరూ లేరు డాడీ. మీరే మా బలం, మా ధైర్యం, మా కొండ, మా కోట, మా ఆశ్రయదుర్గము నీవే తండ్రి. బిడ్డలు ఏ స్థితిలో ఈ వాక్యం వింటున్నారో అయ్యా, అయ్యా దీనత్వము కలిగిన బిడ్డల కొరకు వచ్చి ఉన్నా నన్ను దీన మనస్సులు, మరి భారమైన మనస్సు అయ్యా ఉన్నత స్థితిలోకి లేవనెత్తుతానన్నావు తండ్రి. బిడ్డల్ని దీవించు, వారు ఏ పరిస్థితిలో ఉన్నారో వారిని ఆశీర్వదించు, వారిని భద్రపరచు, బలపరచు, స్థిరపరచు, నువ్వు మహిమ పొందుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.